అంటే ఒక మాజీ మంత్రి రోజాని పట్టుకుని ఒక మహిళని కూడా చూడకుండా అసభ్యంగా అలా ప్రవర్తిస్తున్నారు అని చెప్పి జగన్ అయితే అంటున్నారు.
మాట్లాడిన జగన్కి సిగ్గనిపించట్లా? పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి, పద్నాలుగు సంవత్సరాల ప్రతిపక్ష నేత అనేటువంటి నిండు అసెంబ్లీలో, అసెంబ్లీ అంటే ఒక దేవాలయం లాంటిది, ఒక గర్భగుడి లాంటిది, ఒక తల్లి ఒడి లాంటిది. అలాంటి అసెంబ్లీలో కూర్చొని నారా భువనేశ్వరి గారిని అనరాని కూతలు, అనరాని మాటలు, సొల్లు వాగుడు, ఒక్కొక్కడు గంజాయిన కొడుకులు తాగిన మత్తులో గంజాయి మైకంలో పిచ్చివాగుడు వాగుతూ ఉంటే ఆనాడు గుర్తురాలేదా మహిళలు? ఆనాడు గుర్తురాలేదా ఆడబిడ్డలు? ఆనాడు ఆనాడు ఆవిడ మహిళ అని తెలియలేదా మీకు? మీ కళ్ళ కనబడలేదా? మీ చెవులు ఏమైనా దొబ్బినాయా? మీ కళ్ళల్లో మీ కళ్ళల్లో జిల్లేడు పాలు పోసుకున్నారా? మీ కళ్ళు కాకులు దొబ్బినాయా? ఆనాడు మీ చెవులు వినపడట్లేదా? ఆనాడు సమ్మగా విని నవ్వుకున్న రోజులే కదా. అంటే ఈరోజు మీ కింద తడిస్తే కానీ తెలియలేదా మహిళలని? పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి, పద్నాలుగు సంవత్సరాలు ప్రతిపక్ష నేత, ఆయన తల్ ఆవిడ తండ్రి ముఖ్యమంత్రి, ఆయన అన్న ఒక మినిస్టరు, నాలుగు సార్లు ఎమ్మెల్యే, రేపో మాపో కొడుకు కూడా సీఎం అవుతాడు. అలాంటి మహిళమ్మ తల్లిని అన్యం పుణ్యం, ఏ పాప పుణ్యం, ఏ అభం శుభం తెలియని రాజకీయాల్లో తలదూర్చిన ఆవిడ, రాజకీయాలంటేనే ఏ విషయంలో కూడా తలదూర్చిన ఆవిడ, రాజకీయాల గురించి తెలియని ఆవిడ గురించి తప్పుడు కూతలు కారు కూతలు కూశారే. మరి ఆనాడు మహిళలను గుర్తురాలేదా? ఆనాడు మహిళమ్మని గుర్తురాలేదా? ఈనాడు మీకెందుకు ఆడబిడ్డల గురించి మాట్లాడే అర్హత, స్వేచ్ఛ మీకు ఎక్కడుంది? మీకు ఎవడిచ్చాడని అడుగుతా ఉన్నాను. మేమేంటో మాకు తెలుసు. ఆడబిడ్డలంటే ఆడబిడ్డలకు రక్షణ లేకపోతే ఎలా బయటపడిపోతారో కూడా తెలుసు. కాబట్టి పిచ్చివాగుడు కారు కూతలు కుయ్యాల్సిన అవసరం మీకు లేదు. మహిళలంటే అందరూ మహిళలే, మీ కింద తడొస్తే మాత్రం తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ఆడబిడ్డలకు ఒకే విలువ, ఒకే వాల్యూ ఇస్తాం. మనిషిలాగా మాట్లాడితే, ఆడది ఆడ ఆడదిలాగా మాట్లాడితే, ఆడది ఆడదానిలాగా ప్రవర్తిస్తే ఆడదానిగా గుర్తిస్తారు. పిచ్చివాగుడు కారు కూతలు ఎద్దొచ్చిన ఆంబోతులాగా రెంకిలేస్తూ ఉంటే ఏం విలువిస్తారు? ఆడదాని ఒక్క ఆడదాని క్వాలిటీస్ అయినా రోజాలో ఉన్నాయా? ఒక ఆడదానిలాగా మాట్లాడుతుందా? ముఖ్యంగా మైక్ దొరికితే చాలు ఒక ఆంబోతులాగా, గంగిరెద్దులాగా, ఒక గుర్రంలాగా పిచ్చి కూతలు కారు కూతలు మాస్తూ ఉంటే ఒక బురదలో పన్ పడి డొల్లిన పందిలాగా వాగుతూ ఉంది. అడవిలో నుంచి వచ్చావా? సమాజంలో బతకట్లా? నువ్వు ఒక నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఏడ్చావు, ఆంధ్ర రాష్ట్రానికి మినిస్టర్గా ఏడ్చావు ఆనాడు. మరి ఈనాడు ఏమైపోయింది? ఆ హోదా కూడా నీ దగ్గర లేదా? ఒక మినిస్టర్ అప్పట్లో ఐదు సంవత్సరాలు మినిస్టర్గా చేశాను, అప్పట్లో నేను ఒక ఎమ్మెల్యేగా ఉన్నానన్న సంగతి మర్చిపోయి పిచ్చివాగుడు కారు కూతలు, కేవలం జగన్మోహన్ రెడ్డి మెప్పులు పొం మెమ్మలు పొందడం కోసమే పిచ్చివాగుడు కారు కూతలు కూస్తూ ఉంది. ఆ మాటలు వినడానికి ఎవరు సిద్ధంగా లేరండి. ముఖ్యంగా ఆడవాళ్ళు మాట్లాడుతూ అది మాట్లాడుతుంటే ఆడవాళ్ళే దాన్ని తిడతా ఉన్నారు ఈరోజు. అంత స్థాయికి దిగజారిపోయింది ఆవిడ. ఇంకా ఆమె గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా మనకు లేదని తెలియజేస్తా ఉన్నాను.
అంటే మహిళ అంటే మహిళలకు రక్షణ లేకుండా సుసంపన్న రాష్ట్రంగా మా మారుస్తానన్న చంద్రబాబు గంజాయి రాష్ట్రంగా మార్చారంటున్నారు.
సిగ్గు. ఆ మాట ఎవడైతే వాగాడో వాడి ఒంటి మీద తోలు తీసి ఎండేసి నా చంద్రబాబు నాయుడు గారికి చెప్పులు కుట్టిస్తా, గుర్తుపెట్టుకోండి. ఈ మాట ఎవడైతే ఆంధ్ర రాష్ట్రాన్ని గంజాయి రాష్ట్రంగా మార్చాడు చంద్రబాబు నాయుడు గారు అని ఎవడైతే వాగుతా ఉన్నాడో, ఎవతైతే వాగుతా ఉన్నాడో, ఎవడైనా సరే వాడి ఒంటి మీద ఉన్న తోలు తీసి ఎండేసి నా చంద్రబాబు నాయుడు గారికి చెప్పులు కుట్టిస్తా, గుర్తుపెట్టుకోండి. పిచ్చివాగుడు వాగితే గంజాయి రాష్ట్రంగా మార్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల్లో. గంజా ఆంధ్ర రాష్ట్రాన్ని గంజాయి రాష్ట్రంగా రూపుమాపన రూపకల్పన చేసిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. యువతని సర్వనాశనం చేసి గంజాయికి అలవాటు పడేలాగా చేసిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాలు లేక, ఫీజు రియంబర్స్మెంట్ లేక, విదేశీ విద్య లేక, ఒక్క యువతకు కూడా ఉద్యోగం ఇవ్వకుండా వాళ్ళ జీవితాల్ని చిన్న భిన్నం చేసేసి వాళ్ళ జీవితాలతో ఆడుకొని వాళ్ళ కుటుంబంలో తల్లిదండ్రుల్ని కన్నీటి ఉసురు పెట్టుకున్న ప్రభుత్వం, గంజాయికి అలవాటు పడిచిన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. గంజాయిని పిచ్చి పిచ్చిగా ఎక్కడ పడితే అక్కడ ఇళ్లల్లో కూడా పెంచుకునే పరిస్థితిని తీసుకొచ్చారు ఆనాడు గత ఐదు సంవత్సరాలు. దాన్ని అడ్డు పెట్టుకొని కొన్ని వేల కోట్లు దోచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎక్కడ పడితే అక్కడ ఇక్కడ పండించి ఇతర దేశాలకి పంపించిన దౌర్భాగ్య నీచ నికృష్టుడు ఏ ముఖ్యమంత్రి అయి ఉన్నాడంటే గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి. ఈరోజు దాన్ని పూర్తిగా తొలగిచ్చేసి ఎక్కడికక్కడ డ్రోన్ కెమెరాలు పెట్టి ఎక్కడ గంజాయిని పండిస్తున్నా సరే, ఎక్కడ చిన్న మొక్క కనిపించినా సరే, ఎక్కడ గంజాయి ఉన్నా సరే ఇమ్మీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేసి తగిన చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఎక్కడా కూడా గంజాయికి తోవ లేకుండా, గంజాయి అనేది మర్చిపోయే రీతిలో, గంజాయి అనేది చెవు వినపడకుండా, గంజాయి అనే దాని పేరు నోటెమ్మట రాకుండా, గంజాయి అంటే ఏంటో కూడా తెలియకుండా చేసే రీతిలో ఈరోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హవాలా పనిచేస్తూ ఉంది. మీరెవడయ్యా మాట్లాడడానికి? మీరు అసలు మాట్లాడడానికి ఎక్కడ ఉంది మీకు ఆ రైట్స్ అని అడుగుతా ఉన్నా. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలియదా? ఆంధ్ర రాష్ట్ర యువతకు తెలియదా? ముఖ్యంగా యువతను అడగండి, ఎవరు పెంచి పోషించి పెద్ద చేశారో, ఎవరు ఆంధ్ర రాష్ట్రాన్ని గంజాయి రాష్ట్రంగా మార్చారో, ఎవరు యువతని ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి యువత మొత్తాన్ని కూడా గంజాయికి అలవాటు చేశారో ఇదే యువతను అడగండి. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం మీద మూడు నెలలు అవుతుంది. ఎంతవరకు నిర్మూలన చేశారో, ఎంతమంది ఎంతవరకు గంజాయిని తొలగించారో, ఎంతమంది మీద కేసులు పెట్టారో, ఎంతమందిని అరెస్ట్ చేశారో యువతను అడగండి, చెప్తారు. మీరెవడయ్యా మాట్లాడడానికి? మీకే అర్హత ఉందని మాట్లాడుతూ ఉన్నారు మీరు? అమ్మ పెట్టా పెట్టుదంట, అడుక్క తిన్నా తిన్నదంట. మీకు చేత కాదు, మీరు చెయ్యరు. చేసే వాళ్ళ మీద దెప్పి పొడుపులు, పిచ్చి మాటలు, కారు కుతలు, నాలికి కోసేస్తాం ఒక్కొక్కటి పిచ్చివాగుడు వాగితే. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడితే ఎవరికైనా సరే ఒక్కొక్కడికి ఉచ్చ పోపిస్తామని కూడా హెచ్చరిస్తా ఉన్నాను.
అంటే స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ని మభ్యపుచ్చడానికి ఈ లిక్కర్ స్కామ్ని బయటికి తీసుకొచ్చారు అంటున్నారు.
ఎవడంటున్నా ఉన్నాడండి ఆ మాట? ఎవడన్నా సరే, ఎవడైనా సరే దమ్ము ధైర్యం సత్తా కలేజా ఉంటే లిక్కర్ స్కామ్ అబద్ధమని నిరూపించగలరా? లిక్కర్ స్కామ్లో దొరికిన డబ్బుని అబద్ధమని నిరూపించగలరా? లిక్కర్ స్కామ్లో ఎవడెవడున్నాడో అది అబద్ధమని నిరూపించగలరా? ఇదే లిక్కర్ స్కామ్లో ఒకడు జైల్లో చెప్పకూడదు తింటా ఏడుస్తూ ఉన్నాడు, వాడిని అబద్ధమని మీరు బయటికి తీసుకురాలేకపోతా ఉన్నారే. మరి వాడి గురించి ధర్నాలు రాస్తారోకలు చేయలేకపోతా ఉన్నారే. వాడు ఏ తప్పు చేయలేదు కదా, వాడు ఏ పాపం చేయలేదు కదా. రేపో మాపో జగన్మోహన్ రెడ్డి కూడా జైల్లోకి వెళ్ళిపోతాడు కదా ఇదే లిక్కర్ స్కామ్లో. ఇంకెవడెవడున్నాడో ఎవరిని కూడా వదిలిపెట్టే పరిస్థితి లేదు. నీ లిక్కర్ వల్ల, నీ మ నీ కల్తీ మద్యం వల్ల ఎంతమంది, ఒక్కరు ఇద్దరు కాదు, ఆంధ్ర రాష్ట్రంలో నీ కల్తీ మద్యం తాగి లివరు, కిడ్నీలు పూర్తిగా బాడీలో అవయవాలు పాడైపోయి ఈ రోజు కూడా మంచాన పడిపోయి అరో లక్షణాన్ని ఏడుస్తూ ఉన్నారు. నేను చూపిస్తా, నా సెంట్రల్ నియోజకవర్గ గడ్డకి రావడానికి జగన్మోహన్ రెడ్డికి దమ్ముందా, ధైర్యం ఉందా, సత్తా ఉందా, కలేజా ఉందా? ఒక సెంట్రల్ నియోజకవర్గ తెలుగు మహిళ అధ్యక్షురాలుగా, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుగా నేను చూపిస్తా. ఇప్పటికి మంచంలో పడి అరో లక్షణాన్ని ఏడుస్తున్నారు. వాళ్ళ కుటుంబం, వాళ్ళ భార్య, పిల్లలు కూడా ఈ రోజు కూడా అతను అలా చూడలేక కన్నీరు పెట్టుకునే పరిస్థితి. ఆ ఉసురు మీకు తగలదా జగన్మోహన్ రెడ్డి? నీ కల్తీ మద్యం వల్ల ఎంతమంది సర్వనాశనం అయిపోయారో, ఎంతమంది నీ కల్తీ మద్యానికి అలవాటు పడిపోయి ఉద్యోగాలు మానేసి తల్లి పిల్లల్ని పిల్లాన్ని చూడకుండా రోడ్డు పాలైపోయి నీ కల్తీ మద్యం తాగేసి పిచ్చి వాళ్ళు అయిపోయి నీ కల్తీ మద్యానికి అలవాటు పడిపోయి ఎంతోమంది మరణించిన వాళ్ళ సంఖ్య నేను చెప్పగలను. వినే దమ్ము ధైర్యం నీకుందా జగన్మోహన్ రెడ్డి? కాబట్టి పిచ్చివాగుడు కారు కూతలు కూయకూడదని మంచిని మంచిగా మాట్లాడు, తప్పులేదు. లేనివి ఉన్నట్టు ఉన్నవి లేనట్టు కలిపిచ్చి మాట్లాడితే కూటమి ప్రభుత్వం ఊరుకునే ప్రసక్తి కానీ పరిస్థితి కానీ లేదని హెచ్చరిస్తా ఉన్నాను. ముఖ్యంగా కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు కష్టపడి ఎండనక వాననక ప్రజలకి కూటమి ప్రభుత్వం చేసే మంచిని తెలియచేసి తెచ్చుకున్న ప్రభుత్వం ఇది. ఇక జగన్మోహన్ రెడ్డి రాడు, రాలేడు, రాబోడు. జగన్మోహన్ రెడ్డిని రానివ్వము, వచ్చే పరిస్థితి ప్రసక్తి అంతకన్నా లేదు. ఆంధ్ర రాష్ట్రం ఉన్నంత కాలం కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీయే అధికారంలో ఉంటుందని, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలోనే సుపరిపాలన జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాను.
మేడం, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు అనేది రక్షణ లేకుండా పోయిందని చెప్పి వైసీపీ నాయకులు అయితే అంటున్నారు. ఇది నిజమేనంటారు?
రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేదనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆడవాళ్ళ మహిళల దగ్గరికి వచ్చి మాట్లాడాలి ఆ మాట. గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతమంది మహిళలకు రక్షణ కల్పించిందో, ఈనాడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమందికి మహిళల రక్షణ కల్పించిందో పార్టీలు పార్టీలు ఇరు వర్గాలు చెప్పుకోవాల్సిన అవసరం లేదండి. ఆంధ్ర రాష్ట్రంలో మహిళమ్మ తల్లుల దగ్గరకు వచ్చి అడిగితే వాళ్ళు చెప్తారు సరిగ్గా సమాధానం. మీరు డబ్బు కొట్టుకోవడం ఎందుకు, మీరు ప్రెస్ ముందు మాట్లాడడం ఎందుకు? ఆంధ్ర రాష్ట్ర మహిళలకు తెలిస్తే చాలు కదా. ఆనాడు గత ఐదు సంవత్సరాల్లో ఆరు సంవత్సరాల పసిబిడ్డ దగ్గర నుంచి అరవై సంవత్సరాల వృద్ధురాల వరకు కూడా రేపులు, హత్యలు, మానభంగాలు జరిగాయి. మరి ఈనాడు కూటమి ప్రభుత్వం సంవత్సరం అవుతుంది, ఏ ఎక్కడా జరగట్లేదే, ఏ ఇలాంటి పుకార్లు జరగట్లేదే, ఇలాంటి ఎక్కడా న్యూస్ రావట్లేదే.
ఆడబిడ్డ మీద చెయ్యాలంటే ఈరోజు ఉచ్చ పోసేసుకుంటా ఉన్నారు ఒక్కొక్క మగనా కొడుకులు ఎవరైనా సరే. ఈరోజు ఆడబిడ్డల మీద చెయ్యాలంటే ఒక్కొక్కరు తడిసి మోపెడవుతా ఉంది. ఆడబిడ్డల వైపు చూస్తే ఒక్కొక్క ఆడబిడ్డ మహిళ అమ్మ తల్లులందరూ కూడా ఆది పరాశక్తి మహిళలుగా కనిపిస్తూ ఉన్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఆడబిడ్డలకు అంత విలువ, అంత గౌరవం, అంత రెస్పెక్ట్ ఇస్తూ ఉంది. ఈరోజు ఆడబిడ్డల మీద పెట్టిన నిఘా ఇంకా దేని మీద పెట్టలేదు. ఆడబిడ్డల శ్రేయస్సు కోరుకునే పార్టీ కూటమి ప్రభుత్వం. ఆడబిడ్డల యోగక్షేమాలు కోరుకునే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆడబిడ్డలు చల్లగా ఉంటే, ఆడబిడ్డలు ఆనందంగా సంతోషంగా ఉంటే ఆంధ్ర రాష్ట్రం చల్లగా ఉంటుంది, ఆడ ఆంధ్ర రాష్ట్రం బాగుపడుతుందని నమ్మే ఏకైక ముఖ్యమంత్రి ఏదైనా యావత్ భారతదేశంలో చూసుకుంటే ఏ ముఖ్యమంత్రి కూడా సరిపోరు నారా చంద్రబాబు నాయుడు గారి కింద. ముఖ్యంగా ఆడబిడ్డలంటే అంత గౌరవం ఇస్తారు ఆయన. ఆడబిడ్డలు బాగుంటేనే ఈరోజు ఆ కుటుంబం బాగుంటుందని ఎలా అయితే నమ్ముతారో, ఇంట్లో ఆడవాళ్ళు ఆనందంగా సంతోషంగా ఉండాలని ఇంట్లో ఎవరైతే కోరుకుంటా ఉన్నారో ఈరోజు అలాగే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్ర మహిళలు బాగుంటే, ఆంధ్ర రాష్ట్ర మహిళలు ఆనందంగా సంతోషంగా ఉంటే ఆంధ్ర రాష్ట్రం కూడా బాగుపడుతుందని నమ్మే ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఈరోజు ఆంధ్ర రాష్ట్రాల గురించి మా మహిళల గురించి మాట్లాడే అర్హత కానీ, స్థాయి కానీ, క్యాపబిలిటీ కానీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేటీఎం కుక్కలకు లేదని హెచ్చరిస్తా ఉన్నాను. మరొక్కసారి ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుల గురించి మాట్లాడితే ఆంధ్ర రాష్ట్ర మహిళలే మిమ్మల్ని ఏం చేయడానికని సిద్ధంగా ఉన్నారని కూడా హెచ్చరిస్తా ఉన్నాను, తెలియజేస్తా ఉన్నాను. ఖబర్దార్.